మేడం ముందర ఆపమని ఆడ
ఆపేదేం. Next Bagepalli check post.
Toll గేటా?
Bagepalli toll gate, Kodikonda check post.
Side రావా?
Brother side side వచ్చేయండి బ్రదర్.
జనాలు ఉన్నారు, తిప్పుకో. రైట్ సైడ్ తిప్పుతాను మళ్ళా రైట్ సైడ్ తిప్పు, జనాలు ఉన్నారు.
నెక్స్ట్ నాకు అన్నా, నువ్వు పోయి మేడంది శాంసంగ్ ఫోన్ ఇప్పించుకో డ్రైవర్. లేదు లేదు లేదు, మేడం శాంసంగ్ ఫోన్ ఇప్పించుకోమని పిన్నిది.
అది స్లో చేస్తాడేమో, వెళ్ళిపోమని.
లేదు లేదు లేదు, స్టాప్ లేదు.
పానీ కబాటి కోని
Exchange okay okay
కానీ బాగేపల్లి దాటినాం ఇప్పుడే.
exchange. భయ్యా సైడ్ సైడ్ సైడ్, హలో sir side, రుకో రుకో రుకో.
ఏ రస్తా
अरे बताओ यार, उन लोग को बताओ, उन लोग को बताओ।
हाँ सर, बता रहा है जी, शुगर का पेशेंट आता है।
షిఫ్టింగ్ షిఫ్టింగ్ నా ట్రాఫిక్ క్లియర్ చేయండి, ట్రాఫిక్.